అవ్యయమైన దాని యొక్క లక్షణం ఏంటంటే పూర్ణత్వమే దాని లక్షణం. పెరుగుట తరుగుట లేదంటే పూర్ణమే కదా. కానీ పూర్ణత్వం కలిగిన దాన్ని పురుష అంటారు. అందుకే అవ్యయ పురుష తర్వాత శబ్దం పూర్ణత్వాత్ పురుష. ఇక్కడ పురుష శబ్దం వచ్చింది, తర్వాత కూడా చాలా మార్లు వస్తుంది. మన పురుష సూక్తం అంటాం. ఈ పురుషుడి గురించే చెప్తుంది. ఆ పురుషుడు ఎవరయ్యా అంటే యజ్ఞ పురుషుడు, విశ్వరూప విరాట్ పురుషుడు, అంతర్యామైన పురుషుడు, మూడు ఆయనే. విశ్వాతీతుడైన పురుషుడు. ఇన్ని పురుషులను తెలియజేసే సూక్తం పేరు పురుష సూక్తం అన్నాం ఇక్కడ. అందులో ఆ రహస్యాలన్నీ ఉన్నాయి ఇక్కడ. అందుకే పూర్ణత్వాత్ పురుష. పురుష శబ్దానికి ఇప్పుడు కొన్ని అర్థాలు చెప్తున్నాం. ఎన్ని అర్థాలు ఉన్నాయి చూడండి పురుష శబ్దానికి. ఇవన్నీ శాస్త్రార్థములే. ఒక అర్థం ఏంటి? పూర్ణత్వాత్, పరిపూర్ణమైన వాడు, ఇది అర్థం పురుష శబ్దానికి అర్థం. ఎవడైతే అవ్యయుడో అతడు పరిపూర్ణుడు. అంతేకాదు ఆసీత్ పురా పూర్వమేవ, మునుపే ఉన్నవాడను రెండవ అర్థం. మునిపే ఉంది, ఎప్పుడున్నాడు? సృష్టి ఏర్పడక ముందే ఉన్నాడు కనుక ఆసీత్ పురా పూర్వమేవ, సృష్టికి పూర్వమే ఉన్నవాడు కనుక పురుషుడు, రెండవ అర్థం. మూడవ అర్థం పురమునందు ఉన్నవాడు పురుషుడు. ఆయన అడ్రస్ ఏది చెప్పేశాం, శరీరంలో ఉన్నాడు కనుక నవద్వారం పురం పుణ్యం ఏతేర్భావై సమన్వితం వ్యాప్య శేతే మహాత్మాయస్త్ తస్మాత్ పురుష ఉచ్యతే. ఇది మహాభారతంలోనే పురుష శబ్దానికి అర్థం చెప్పాడు ఇక్కడ. అంతేకాదు మరొక అర్థం పురుష శబ్దానికి ఇప్పుడు చెప్తూ నాలుగవ అర్థంలోకి వస్తున్నాం. పురుషు భూరిషు ఉత్కర్షశాలిషు సత్వేషు సీదతి, ఉత్కృష్టులైన మహాత్ములలో విభూతిగా ప్రకాశించువాడు అన్నారు. ఇది అర్థం. గొప్ప బ్రహ్మజ్ఞాని ఉన్నాడు, ఆయనలో మనం చూరుగా నమస్కారం చేస్తాం. ఒక గొప్ప కళాకారుడు ఉంటాడు, నమస్కారం చేస్తాం. భగవానుడు ఏం చెప్పాడు? ప్రతి ఉత్కృష్టమైన దాని యందు ఉత్కృష్ట స్వరూపంగా ఉన్నవాడు నేనే అన్నాడు విభూతి యోగంలో. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవవ తత్తదేవావగచ్చధ్వం మమ తేజోంశ సంభవం. కనుక ఉత్కృష్టశాలిషు పురుషు భూరిషు అంటే పురుషు భూరిషు గొప్పవాటి యందు గొప్పతనముగా ప్రకాశించువాడు. ఉదాహరణకి సూర్యుడు గొప్పవాడు. మనకు తెలిసి భూమి యందున్న మనందరికీ సూర్యుడి కంటే గొప్పవాడు మరొకడు లేడు, అవునా లేదా? మళ్ళీ చెప్తే ఆదిత్యుడిది ఏమవుతుంది? సర్వశక్తులు ఆయన ఉన్నాయి. ఆయనంత ప్రకాశ వస్తువు మనకు తెలిసి మరొకట్లేదు. మన అనుభవంలో ఆయనకంటే ప్రకాశ వస్తువు లేదు. కనుక సర్వప్రకాశ శక్తి, ప్రాణశక్తి అన్నీ ఉన్నవాడెవడు? ఆయన యందు ఆ శక్తిగా ఎవడున్నాడో అతడు పురుషుడు. ఇది తెలుసుకోవాల్సింది. కల ప్రతిదాని యందు ఉత్కృష్టమైనది ఏదో అది భగవద్విభూతి. తద్రూపంలో కనుక పురుష అంటే ఇది అర్థమయ్యా అన్నాడు. మరొకటి అర్థం మహాభారతమే పురుష శబ్దానికి చెప్తుంది. అంటే ఒకటి చెప్పాక రెండవ దానికి రాగానే ఆ మొదటిది మర్చిపోవద్దు దయచేసి. ఇక్కడ ఇన్ని అర్థములు ఈయనకు అన్వయింపబడుతున్నాయో లేదో మీరే చెప్పండి. ఇక్కడ చెప్తున్న ప్రతి అర్థము నారాయణుడికి అన్వయింపబడుతుంది, ఇవన్నీ ఆయనకే సరిపోతున్నాయి. పూరణాత్ సదనాచ్చైవ తతోసౌ పురుషో మతః.
పూర్ణత్వాత్ పూరణాద్వా సదనాద్వా పురుష. ఇది మహాభారతంలో ఉన్నటువంటి వాక్యం. ముందు చెప్పుకున్న పూర్ణత్వాత్, రెండవది పూరణాత్ పురుష. పూరణాత్ అంటే నిండుట వలన పురుషుడు అనిపించుకున్నాడు. పూర్ణుడవడం వల్ల పురుషుడు. పూరణాత్, పూరణం అంటే నిండుట. ఉదాహరణకి బెలూన్ ఊదారు, బెలూన్ నిండా ఏముంది? అది లేకపోతే బెలూన్కి అందమా చందమా తెలుసుకోండి, పగిలిపోతుంది. కానీ అంత బెలూన్ ఉందంటే అర్థం ఏంటి? అంత గాలి ఉందని అర్థం ఇక్కడ. కానీ జగత్ అనే బెలూన్లో చైతన్యముగా నిండిపోయి ఉన్నటువంటి వాడు కనుక పూరణాత్ పురుష, నిండిపోయాడు చైతన్యముగా మొత్తం. అంతేకాదు సదనాత్, సదనము అంటే స్థానము, ఉండుట. కనుక జగత్తుకి స్థానముగా, ఆధారంగా, అధిష్టానముగా ఉన్నవాడు ఆయన. అధిష్టానం ఆయన, జగత్ ఆయన యందు ఆరోపంగా వెళ్ళిపోతుంది, అధిష్టానముగా ఆయన ఉన్నాడు కనుక పురుషుడు. అందుకే పూరణాత్ సదనాచ్చైవ తత అసౌ పురుషో మతః అని మహాభారతంలో చక్కని నిర్వచనం ఇచ్చారు. మరొకటి పురుష శబ్దాన్ని మరొక అందమైన అర్థం. ఇందులో ఏ ఒక్కటైనా మర్చిపోతే బాగుండు అనిపిస్తుందా? అన్నీ మా స్వామికి వర్తిస్తున్నాయి. ఇందులో చెప్పిన ప్రతిదీ ఆయన పరిపూర్ణుడు, ఆయనే నిండిపోయి ఉన్నాడు, ఆయన ఉత్కృష్టమైన వాటి యందు తేజస్సుగా ప్రకాశిస్తున్నాడు. అలాగే పురు బహు సనోతీతి పురుష అన్నారు ఇక్కడ. అంటే గొప్పవైన వాటిని ఇచ్చేవాడు. పురు సనోతి, ఇచ్చేవట. అంటే అన్నిటికంటే ఏది గొప్పదో అదే ఇస్తాడు నారాయణుడు, తెలుసుకోండి ఇక్కడ. లేకపోతే నాన్న ఒడిలో కూర్చోవాలని తపనపడి తపస్సుకు బయలుదేరిన వాడు నాన్నకంటే గొప్ప స్థానం వస్తే బాగుండు అనుకున్నాడు. నీ నాన్న, నీ తాత, ముత్తాత కూడా లేని స్థానం ఇస్తాను రా బాబు అని ఇచ్చాడు. అవునా లేదు? మాకు అడగకూడదు కూడా చేత కాదు మనకి, ఆయన ఇచ్చే మన ఊహకు కూడా అందదు. అందుకే ఫలమపిచి వాంఛాసమధికం అంటున్నాం కదా సౌందర్యలహరిలో. నీకు అసలు అడుక్కోవడం చేత కాదు, ఆయన ఇచ్చేవి ఎంత గొప్పవో. అవునా లేదా? ఒకప్పుడు కథ చెప్పుకున్నాం మనం, బిచ్చగాడు బోల్డు తపస్సు చేశాడు భగవంతుడికి, ఏం కావాలన్నా అంటే బంగారు భిక్షాపత్రం అడిగట్ట. అంటే అప్పుడు కూడా బొచ్చే. అంటే ఇప్పుడు బుద్ధి అలాగా వెలగబెడుతుంది మనకి, అడుగు చేత కాదు, ఈ లెవెల్లో ఆలోచిస్తున్నాం, ఆయన లెవెల్ నీకెలా అర్థమవుతుంది? కనుక ఇస్తే పురు బహుసనోతి, ఆయన ఎలాంటివి ఇస్తాడంటే ఆయన ఇచ్చేవి ఉత్కృష్టములు ఇస్తాడు. కనుక ఆయన ఇచ్చే ఆనందము మోక్షరూప ఆనందాన్ని ఇస్తాడయ్యా. ఎంత ఉత్కృష్టమైనది అది ఇంకోటి ఎవడు ఇవ్వలేడు. మోక్షం ఇస్తే నారాయణుడే ఇస్తాడు. ముకుంద ముక్తిని దాదాతీత ముకుంద. కానీ మోక్షం అనబడే ఉత్కృష్టమైన దాన్ని ఇస్తున్నాడు కనుక పురు ఉత్కృష్టమైన దాన్ని సనోతి ఇచ్చేవాడు కనుక పురుషుడు. ఇప్పుడు ఒక్క పురుష శబ్దం దగ్గర పెట్టుకున్న ఒక్కొక్క అర్థం వాడితే విష్ణువుకి అర్థమైపోతుంది, ఇవన్నీ నేను ఇప్పుడు చెయ్యాలన్నమాట వీడికని. అన్ని అర్థాలు ఇందులో ఉన్నాయి. అంతేకాదు ఉత్కృష్టమైన ఫలములిచ్చువాడు అని అర్థం చెప్పుకున్నాం. అందుకే సహస్రశీర్ష పురుష వేదంలో వాడబడుతుంది అక్కడ. అథ పురుషోహవై నారాయణ, నారాయణ సూక్తంలో అథ పురుషోహవై నారాయణో కామయత ప్రజాసృజేయేతి అని అంటున్నాం కదా, అక్కడ పురుష శబ్దం వాడారు. ఆ పురుష శబ్దం ఇక్కడుంది. అలాగే పురువుని భువనాని స్యతి, అన్నో లెక్క కందని భువనములను అంతమొందించేవాడెవడో అతడు పురుషుడు. ఇప్పుడు ఈ అర్థం వచ్చింది. అంటే ఒక్క నామంలో ఎంత పూర్ణమైన అర్థం ఉన్నది. అయితే పురుషుడే ఇన్ని ఇస్తూ ఇంత నడుపుతూ పురముల యందున్నటువంటి వాడు భూతాత్ముడుగా ఉన్నాడు గనక సాక్షి.